ఇక డీటెయిల్స్ చూస్తే రబీ పంటకు యూరియా కొరత లేదని, రైతులు ఎటువంటి వదంతులు నమ్మొద్దని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రైతులకు సూచించారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం బిక్కవోలు సొసైటీలో రబీ పంటకు యూరియా కొరత వస్తుంది అని రైతులలో ఆందోళన నెలకొన్న నేపథ్యంలో రైతులు వ్యవసాయ శాఖ అధికారులతో అనపర్తి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ రోజు ప్రభుత్వం రైతుకు అన్ని విధాలుగా సహకరిస్తూ ముందుకు వెళుతుందన్నారు. అయితే గత ఇరవై రోజులుగా యూరియా కొరత వస్తుందనే ఆందోళన రైతుల్లో నెలకొందన్నారు. ఒక అపోహ రైతుల్లో ప్రబలి ఒకరినొకరు యూరియా కొరత వస్తుందని అప్రమత్తం చేసుకోవడంతో రైతులందరూ ఒకేసారి యూరియా తీసుకోవడానికి రావడంతో కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడిందన్నారు. దీన్ని ఆసరాగా తీసుకుని వైసీపీ నాయకులు మరింత గందరగోళం సృష్టించడానికి ప్రయత్నాలు చేశారని రామకృష్ణారెడ్డి ఆరోపించారు. వాస్తవానికి ఈరోజు రబీ సీజన్కు సంబంధించి ప్రభుత్వం దగ్గర అదనంగా నిల్వలున్నాయి తప్ప ఎటువంటి యూరియా కానీ ఎరువుల కొరత కానీ లేదని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ సీజన్కు సంబంధించి వరి రైతులు ఒక్కో ఎకరాకు నాలుగు బస్తాలు వాడతారని, ఆ నాలుగు బస్తాలు మూడు దఫాలుగా వాడతారని, మూడు దఫాలుగా రైతులకు యూరియా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
అది నాలుగు బస్తాలు చొప్పున అయితే ఏడు వందల తొంభై ఐదు.
చూడండి,
ఈ కార్డు ఎప్పుడైతే మన రైతు చేసామండి, ఆ రైతు వస్తాడండి. వాళ్ళు చేంజ్ చేసే వాళ్ళు ఎవరంటే వాళ్ళు తీసుకోము.
రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయాలండి. ఆ కార్డు ఎత్తున రిజిస్టర్ తీయాలి మనం.
ఇందులో వచ్చేద్దండి. వన్ బిల్లో చూసి ఇందులో లేని వాళ్ళు వన్ బిల్లో చూసి ఈ కార్డు రాయించేస్తాం.
అప్పుడు అప్పుడు మీ దగ్గర ఒక రిజిస్టర్ మెయింటైన్ అవ్వకపోతే మీరు మళ్ళీ రెండింటిలో చెక్ చేసుకుంటా
అవుతాం
అని పడిపోయింది అంటాడండి. ఏం చేస్తారు?
చూస్తాం.
పడిపోయిందంటే కొంచెం కుదరదు.
మనం రాస్తాం కదండి, మనం చేసుకుంటాం.
అదే మనం రాసినప్పుడు మాత్రమే మనం కరెక్ట్గా చెప్పగలుగుతాం.
మనం ఖాతా నెంబర్ వేసేసి మనం పెట్టుకుని పిల్లటికి వెళ్ళినప్పుడు సంతకం పెట్టించుకుంటాం మనం.
సంతకం మీద మనం రాసి సంతకం మీద అని చెప్పిస్తాం.
పిఓఎస్ మిషన్ కూడా సార్ ఆపే సార్. మళ్ళీ ఎన్నిసార్లు వచ్చినా వెంటనే దొరికిపోతుంది సార్ మనకి.
అంటే కేవైసీ చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటున్నారు కదా,
బ్యాగ్స్ తీసుకోగానే వెంటనే సార్. అంటే మనకి జనవరి నెలాఖరు దాకా వస్తుంది సార్. తర్వాత మళ్ళీ మూడో దశ ఏంటంటే మళ్ళీ చిరుపడి దశలో వేస్తాం సార్. అలాగే మూడు దఫాలు వేస్తాం.
మూడు దఫాలు వేస్తారు యూరియా.
అవును సార్.
మొదటి దఫా ఎంత రిక్వైర్మెంట్, రెండో దఫా ఎంత రిక్వైర్మెంట్, మూడో దఫా ఎంత రిక్వైర్మెంట్ ఒక ఎకరాకి ఒక ఎకరాకి
ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎకరాకి సార్ మనకి అంటే ఒక ఎకరాకి మనం రెండు ఫస్ట్ దఫా ఇస్తాం కదా సార్. అంటే నాలుగు బస్తాలు అంటే రెండు వందల కేజీలు సార్. అంటే ఫార్టీ ఫైవ్ కేజీ సార్. అంటే ఇప్పుడు బ్యాగ్ యాభై కేజీలు కదా సార్.
టోటల్ సీజన్ ఫోర్ బ్యాగ్స్ అంటున్నారు మీరు.
సార్ డెబ్బై డెబ్బై చుట్టూ వేస్తాం సార్.
అది ఫస్ట్ దశలో ఈక్వల్గా వేసేస్తారా? మూడు సార్లు ఈక్వల్గానే వేస్తారు.
అవును సార్, మూడు సార్లు అలాగే ఈక్వల్గానే సార్. అంటే కొంచెం దమ్ములో మాత్రం ఒక పది కేజీలు ఎక్కువ వేస్తారు సార్. ఎందుకంటే దమ్ము మోడు పొల్లాలంటే కొంచెం ఎక్కువ వేస్తారు అక్కడే.
డీసీ గారు వాళ్ళు మీటింగ్ పెట్టారు మీ దగ్గర?
మీరు చెప్పారండి.
కాదు, నేను కలిసాను పొద్దున్న, ఆయన నా దగ్గరకు వచ్చి కలిసిన తర్వాత మీతో కలిసాను. ఇట్లా ఊరికనే క్యూలు మెయింటైన్ చేయకుండా ఒక టెంట్ వేసి కూర్చోబెట్టి ఒక అలాట్మెంట్ ఇచ్చి వనపర్తిలో చేసినట్టుగా ఆ క్యూ ప్రకారంగా వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు.
పెద్ద ఏదో ఇబ్బంది వచ్చినట్టు అట్లాగా క్రియేట్ చేయకుండా. ఏవో గారు మీకు అనపర్తి ఏవో గారు. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన స్థానిక పిఎసిఎస్ అధ్యక్షులు చౌదరి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంసీ చైర్మన్ సూర్యకుమార్ గారికి, వేణమ్మ గారికి, బుజ్జి గారికి, వాసు గారికి, డివిఆర్ గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా శ్రీధరు, కరిసీని గారు, మిగిలిన ఏఓ గారు, కృష్ణ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులకు, వివిధ శాఖల అధికారులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇటీవల కాలంలో యూరియా దొరకదు, యూరియా దొరకదు అనేది ఒక మౌత్ పబ్లిసిటీ పెద్దగా ప్రజల్లోకి వెళ్ళిపోవడం, రైతుల్లోకి వెళ్ళిపోవడం. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వం రైతుకి అన్ని విధాలుగా సహకరించడం కోసం ముందుకెళ్తూ ఉంది. కానీ గత పదిహేను ఇరవై రోజులుగా యూరియా కొరత వస్తుంది అనేది ఒక విధమైన ఆందోళన రైతాంగంలో నెలకొని ఉంది. అది ఎందువల్ల వచ్చింది అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి యూరియా కొరత వస్తుందేమో కొరత వస్తుందేమో ఒక ఆందోళన చెందుతూ ఒకళ్ళనొకళ్ళు అప్రమత్తం చేసుకుంటూ రైతులందరూ ఒకేసారి వచ్చి యూరియా తీసుకోవడం కోసం వచ్చేటప్పటికి ఒక విధమైన గందరగోళ వాతావరణం నెలకొంది. దీన్ని వైసీపీ నాయకులు కూడా ఆసరాగా తీసుకుని